ఇక యాదాద్రి భువనగిరి జిల్లా పోచంపల్లి చెరువు వద్ద కారు ప్రమాద ఘటనపై గ్రామస్తులు ఆందోళనకు దిగారు. జలాల్పూర్ వద్ద కారు అదుపు తప్పి చెరువులోకి దూసుకెళ్లిన ఘటనలో 5గురు యువకులు మృతి చెందారు. దీంతో రోడ్డుపై బైఠాయించి గ్రామస్తులు ధర్నా నిర్వహించారు. స్పీడ్ బ్రేకర్లు, ప్రమాద సూచికలు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. తరచూ ప్రమాదాలు జరుగుతున్నా అధికారులు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
వెంటనే రావాలి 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 వెంటనే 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 అధికారులు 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 స్పందించాలి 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 రావాలి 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 రావాలి.
చాలా దురదృష్టమైన సంఘటన.
చూడండి, నేషనల్ హైవే మీద స్టేట్ రోడ్ ఉంది కానీ పల్లెటూరుకు వచ్చేటే లేవా?
5 మంది యువకులు ప్రాణాలు కోల్పోవడం చాలా బాధాకరమైన విషయం.
పోచంపల్లి మండలం గతంలో ఎప్పటి నుంచే డెవలప్ అయిన ఏరియా కాబట్టి రాష్ట్రపతి వచ్చారు, ముఖ్యమంత్రులు వచ్చారు, ఎమ్మెల్యేలు, మినిస్టర్, ప్రధానమంత్రి వచ్చిన రోజులు ఉన్నాయి కాబట్టి ఈ రోడ్డు గురించి స్పందన ఎందుకు లేదు?
ఇది కేవలం అధికారుల నిర్లక్ష్యం వల్ల జరిగిన ప్రమాదంగానే భావిస్తున్నాం మేము గ్రామస్తులుగా. వెంబడే అధికారులు సైట్ల విజిట్ చేయాలి, తగిన చర్యలు చేపట్టాలని కోరుకుంటున్నాం.
ఈ రోడ్డు వల్ల నుంచి ఎన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి, ఎంతమంది హత్యలు జరుగుతున్నాయి.
తక్షణమే ఛానల్ ఏర్పాటు చేసి వచ్చే వారం రోజుల్లోపు పనులు ప్రారంభించి ఛానల్ ప్రొవైడ్ చేసి ఎలాంటి ప్రమాదాలు మళ్ళీ పునరావృతం కాకుండా ప్రాణ నష్టం జరగకుండా నివారించాలని కోరుకుంటున్నాం.
గతంలో నలుగురు చనిపోయారు, అంతకుముందు నెల ముందు ఒక లారీ పడ్డది, ఒక బైక్ పడ్డది. మీరు దయచేసి చూడండి, నేషనల్ హైవే మీద స్టేట్ రోడ్ ఉంది కానీ పల్లెటూరుకు వచ్చేటే లేవా?
చాలా దురదృష్టమైన సంఘటన. 5 మంది యువకులు ప్రాణాలు కోల్పోవడం చాలా బాధాకరమైన విషయం.
పోచంపల్లి మండలం గతంలో ఎప్పటి నుంచే డెవలప్ అయిన ఏరియా కాబట్టి రాష్ట్రపతి వచ్చారు, ముఖ్యమంత్రులు వచ్చారు, ఎమ్మెల్యేలు, మినిస్టర్, ప్రధానమంత్రి వచ్చిన రోజులు ఉన్నాయి కాబట్టి ఈ రోడ్డు గురించి స్పందన ఎందుకు లేదు?
ఇది కేవలం అధికారుల నిర్లక్ష్యం వల్ల జరిగిన ప్రమాదంగానే భావిస్తున్నాం మేము గ్రామస్తులుగా. వెంబడే అధికారులు సైట్ల విజిట్ చేయాలి, తగిన చర్యలు చేపట్టాలని కోరుకుంటున్నాం.
ఈ రోడ్డు వల్ల నుంచి ఎన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి, ఎంతమంది హత్యలు జరుగుతున్నాయి.
తక్షణమే ఛానల్ ఏర్పాటు చేసి వచ్చే వారం రోజుల్లోపు పనులు ప్రారంభించి ఛానల్ ప్రొవైడ్ చేసి ఎలాంటి ప్రమాదాలు మళ్ళీ పునరావృతం కాకుండా ప్రాణ నష్టం జరగకుండా నివారించాలని కోరుకుంటున్నాం.
గతంలో నలుగురు చనిపోయారు, అంతకుముందు నెల ముందు ఒక లారీ పడ్డది, ఒక బైక్ పడ్డది. మీరు దయచేసి చూడండి, నేషనల్ హైవే మీద స్టేట్ రోడ్ ఉంది కానీ పల్లెటూరుకు వచ్చేటే లేవా?
చాలా దురదృష్టమైన సంఘటన. 5 మంది యువకులు ప్రాణాలు కోల్పోవడం చాలా బాధాకరమైన విషయం.
పోచంపల్లి మండలం గతంలో ఎప్పటి నుంచే డెవలప్ అయిన ఏరియా కాబట్టి రాష్ట్రపతి వచ్చారు, ముఖ్యమంత్రులు వచ్చారు, ఎమ్మెల్యేలు, మినిస్టర్, ప్రధానమంత్రి వచ్చిన రోజులు ఉన్నాయి కాబట్టి ఈ రోడ్డు గురించి స్పందన ఎందుకు లేదు?
ఇది కేవలం అధికారుల నిర్లక్ష్యం వల్ల జరిగిన ప్రమాదంగానే భావిస్తున్నాం మేము గ్రామస్తులుగా. వెంబడే అధికారులు సైట్ల విజిట్ చేయాలి, తగిన చర్యలు చేపట్టాలని కోరుకుంటున్నాం.
ఈ రోడ్డు వల్ల నుంచి ఎన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి.
తక్షణమే ఛానల్ ఏర్పాటు చేసి.
యాదాద్రి భువనగిరి జిల్లా పోచంపల్లి చెరువు వద్ద కారు ప్రమాద ఘటనపై గ్రామస్తులు ఆందోళనకు దిగారు. జలాల్పూర్ వద్ద కారు అదుపు తప్పి చెరువులోకి దూసుకెళ్లింది. ఈ ఘటనలో 5గురు యువకులు మృతి చెందారు. ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సతీష్ ఫోన్లో అందిస్తారు. సతీష్,
Thank you Anusha. Yadadri Bhuvanagiri జిల్లా పోచంపల్లి మండలం జలాల్పూర్ చెరువు వద్ద కూడా ఉదయం తెల్లవారుజామున ప్రమాదం అయితే జరిగింది. ప్రమాదంలో ఐదుగురు యువకులు మృతి చెందినటువంటి సంఘటన అయితే స్థానికంగా విషాదాన్ని నింపిందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే తరచుగా ఆ అయితే చెరువు కట్ట మూలమలుపు వద్ద కూడా తరచుగా ప్రమాదాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే గతంలో కూడా 2-3 ప్రమాదాలు, తీవ్రమైన ప్రమాదాలు కూడా జరిగినటువంటి నేపథ్యంలో ఆ చెరువు వద్ద కూడా మూలమలుపును సరిచేయాలని, దాంతో పాటు ఆ చెరువుకు ఏదైతే రైలింగ్ కానీ ఏదైనా సేఫ్టీగా ఉండేటువంటి ప్రయాణికులకు కావచ్చు, అటు నుంచి వెళ్ళేటువంటి వాహనదారులకు సేఫ్టీగా ఉండే విధంగా కూడా దానికి రైలింగ్ ఏర్పాటు చేయాలని చెప్పి కూడా ప్రధానంగా డిమాండ్ చేస్తూ జలాల్పూర్ గ్రామస్తులంతా కూడా కొత్తగూడెం పోచంపల్లి రహదారి పైన ధర్నా అయితే నిర్వహించారు. ఏదైతే ప్రమాదం జరిగినటువంటి సంఘటన స్థలం ఏదైతే ఉందో ఆ స్థలం వద్ద కూడా రైలింగ్ నిర్మించాలి. తరచుగా ఇట్లాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇప్పటికే ఎంతో మంది దాంట్లో పడి అంటే ఆ రోడ్డు సరిగ్గా కనిపించక దాంట్లో పడి చనిపోయినటువంటి సంఘటనలు తరచూ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ రోడ్డును వెంటనే సరిచేయాలి. దాంతోపాటు ఆ రక్షణ గోడను కానీ లేకపోతే రైలింగ్ కానీ నిర్మించాలని చెప్పి కూడా ప్రధానంగా గ్రామస్తులు అయితే డిమాండ్ చేస్తూ ధర్నా అయితే నిర్వహించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే ఇక్కడ పోలీసులు చేరుకుని వారితో అయితే చర్చలు చేసి వాళ్ళని అక్కడి నుంచి పంపించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయినా కానీ ఆ గ్రామస్తులు ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళంతా స్పందించి తక్షణమే దీనిపైన ఒక నిర్ణయం తీసుకునే విధంగా చేయాలని చెప్పి కూడా ప్రధానంగా వాళ్ళైతే డిమాండ్ అయితే చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో తరచుగా కూడా ఈ రహదారి వెంట మూలమలుపు తీవ్రమైన అంటే బ్లాక్ స్పాట్ లాగా ఉండేటువంటి నేపథ్యంలో దాంట్లో ఎక్కడ ఆ మూలమలుపు వద్ద కూడా సడన్ గా ఎవరిసినా కనిపించకపోవడం, అలాగే తరచుగా అది ఆ ప్రమాదానికి కూడా గురయ్యేటువంటి ప్రాంతం కావడంతో ఖచ్చితంగా అక్కడ రైలింగ్ నిర్మించాలి, అలాగే రక్షణ గోడలైనా నిర్మించాలని చెప్పి కూడా ప్రధానంగా డిమాండ్ అయితే చేస్తున్నారు. సో దానికి సంబంధించినటువంటి ఆర్ఎండ్బీ అధికారులు కానీ ఎవరైనా స్పందించాలని చెప్పి కూడా ప్రధానంగా ఆ ఊరు గ్రామస్తులు అయితే కూడా ప్రధానంగా డిమాండ్ అయితే చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఉదయం తెల్లవారుజామున జరిగినటువంటి ఘటనలో ఐదుగురు యువకులు మృతి చెందిన ఘటన నేపథ్యంలోనే ఆ గ్రామస్తులు, జలాల్పూర్ గ్రామస్తులు అయితే దీనిపైన సీరియస్ గా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా కోరుతున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు.
అయితే సతీష్, ఇప్పుడు చేస్తున్నట్టు గ్రామస్తులు చేస్తున్నటువంటి నిరసనకు సంబంధించి అధికారులు ఏ విధంగా స్పందిస్తున్నారు?
అయితే ఆ ప్రమాదం జరిగిన తర్వాత కూడా ఏదైతే ఆ పోలీసులు అక్కడి నుంచి ఆ వెహికల్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి మృతదేహాలని తరలించిన తర్వాత వెంటనే గ్రామస్తులంతా అక్కడ ఏదైతే ప్రమాదం జరిగినటువంటి స్థలం వద్ద కూడా గుమిగూడి ఏదైతే ఇబ్బంది కలిగించినటువంటి బ్లాక్ స్పాట్ గా ఉన్నటువంటి ప్రాంతాన్ని వెంటనే అక్కడ రక్షణ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నటువంటి నేపథ్యంలో పోలీసులు వచ్చి వాళ్ళతో చర్చించినటువంటి పరిస్థితి ఉంది. సో వాళ్ళ చర్చల నేపథ్యంలో భాగంగా కూడా అధికారులతో మాట్లాడి హామీ ఇచ్చి విరమింపజేస్తామని చెప్పి చెప్పినప్పటికీ కూడా వాళ్ళు మాకు అధికారులు ఎవరైతే దానికి సంబంధించినటువంటి బాధ్యతలు నిర్వహించినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో, ఇంజనీరింగ్ ఆర్ఎండ్బికి సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, అలాగే ఇరిగేషన్ సంబంధించిన అధికారులు వచ్చి తమకు స్పష్టమైన హామీ ఇస్తేనే తమ నిరసనను విరమిస్తామని చెప్పి కూడా ప్రధానంగా వాళ్ళైతే డిమాండ్ చేశారు. సో ఆ తర్వాత అధికారులతో చర్చలు కూడా ఇంకా కొనసాగుతున్నటువంటి పరిస్థితి. సో ప్రస్తుతానికైతే ధర్నాన్ని నిరసన అయితే విరమించినట్టుగా కనిపిస్తా ఉంది. సో ఓవరాల్ కూడా దీనిపైన అధికారులు ఖచ్చితంగా తక్షణమే స్పందించాలని చెప్పి కూడా ప్రధానంగా వాళ్ళు కోరుతున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు.
Right Satish, thank you for the updates.
Road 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 రావాలి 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 రావాలి. వెంటనే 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 రావాలి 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 రావాలి. వెంటనే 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 వెంటనే. అధికారులు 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 స్పందించాలి.